బట్
అంటే ఎక్కువ డబ్బు కూడా కోరుకోను అనేది కొంచెం ఇప్పుడు అందరికీ ఆ డబ్బు చాలా ఇంపార్టెంట్ అని చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఎక్కువ డబ్బు కూడా కోరుకోను అనేది కొంచెం పెద్ద స్టేట్మెంటే. ఎందుకు అట్లా చెప్తున్నారు?
నేను ఎక్కువ డబ్బు కోరుకోను అంటే అర్థం ఏంటంటే నా అర్హతకు మించి అని, డబ్బు వెంట ఆశతోటి పడను అని.
హ్మ్.
నా పదాలన్నీ చాలా జాగ్రత్తగా, వెంట పడను అంటలేదు, దురాశతోటి ఆశతోటి వెంట పడను అంటున్నాను.
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్.
నేను డబ్బు వద్దు అంటలేదు.
హ్మ్.
నా స్థాయిలో నా ఓపికతో నేను ఎంత సంపాదించగలనో అంత సంపాదిస్తాను.
హ్మ్.
ఈ ప్రాసెస్లో నన్ను నేను కోల్పోను, ఈ ప్రాసెస్లో నా హెల్త్ని కోల్పోను, ఈ ప్రాసెస్లో నా ప్రిన్సిపల్స్ని కోల్పోను.
హ్మ్.
వాల్యూస్ అంటలేదు, మళ్ళీ వాల్యూస్ వేరు, ప్రిన్సిపల్స్ వేరు.
హ్మ్.
నేను వాల్యూని మాట్లాడలేదు, పెద్ద పెద్ద పదాలు.
రైట్.
ప్రిన్సిపల్స్ని కోల్పోను. ప్రిన్సిపల్స్ అంటే ఏంటి? ఉన్నంతలో నేను ఎవరితో వర్క్ చేస్తున్నానో వాళ్ళకి నా వల్ల ఇబ్బంది కలగకూడదు, వాళ్ళ వల్ల నాకు ఇబ్బంది కలగకూడదు.
హ్మ్.
నా వల్ల నీకు ఇబ్బంది కలిగితే మనసులో బాధపడదు, ముందుకు వచ్చి చెప్పంటాను నేను.
హ్మ్.
నా వెనకాల నువ్వు మాట్లాడితే నేను ఏం చేయలేను, నా దాన్ని నేను ఎలా బాధ్యత వహిస్తాను?
కరెక్ట్.
వెనకాల మాట్లాడడానికి కొన్ని వందల అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
ఇదివరకైతే కానీ వెనకాల మాట్లాడాలి అంటే ఉదాహరణకి ఎవరైనా ఒక వ్యక్తి నా గురించి నా గురించి ఎవరైనా నా గురించి ఒక వ్యక్తి మాట్లాడాలి అంటే అతని యొక్క ఉన్న రూమ్లో మాట్లాడాలి, నలుగురు ఉంటారు.
హ్మ్.
అతనున్న కాలనీలో హాస్టల్లో మాట్లాడాలి, నాలుగు వందల మంది ఉంటారు.
హ్మ్.
అతను ఉన్న ఏదైనా ఒక లై ఏదైనా ఈ క్లబ్లో మాట్లాడాలి, నాలుగు వేల మంది ఉంటారు.
హ్మ్. యెస్.
ఇవాళ అలా కాదు, ఇవాళ నాలుగు లక్షల మందిని రీచ్ అవ్వచ్చు సోషల్ మీడియా ద్వారా. నీ పేరు కూడా చెప్పకుండా కూడా తిట్టచ్చు.
యెస్.
సో ఇక్కడ ఎవరో ఎక్కడో ఏదో ఒక రూపంలో చేసిన కామెంట్ నేను భయపడను.
హ్మ్.
నా ముందుకు వచ్చి మాట్లాడు, నా ముందుకొచ్చి నా టేబుల్ దగ్గర కూర్చుని నువ్వు డిస్కస్ చేయి.
హ్మ్. హ్మ్.
నా తప్పు అయితే తల దించుకుంటాను, నా తప్పు కాకపోతే తల ఎత్తుకు తిరుగుతా, అందులో డౌట్ ఏం లేదు.
రైట్. మీరిచ్చిన స్టేట్మెంట్ డబ్బు గురించి చాలా చాలా వాల్యుబుల్ పాయింట్స్ చెప్పారు.
అవును
ప్రిన్సిపల్స్ క్రాస్ అవ్వను.
అవును
హ్మ్. నేను ఎంత అర్హత ఉందో అంతే సంపాదిస్తాను, దురాశ లేదు. చాలా చాలా బాగా చెప్పారు.
లేదు అలా అని చెప్పి డబ్బు సంపాదించకుండా ఉండను.
హ్మ్. హ్మ్.
అది ఈ ఈ చిన్న Difference.
Super. Yes.
నేను అందుకనే ias కోచింగ్ నా దగ్గరికి వచ్చినప్పుడు చాలామంది నేను ర్యాంక్ ఇవ్వను అనే పదం వాడతా.
హ్మ్.
ర్యాంక్ ఇవ్వను అని ఎందుకంటాను అంటే ర్యాంక్ నేను ఇవ్వలేను, నేను కదా ఎవరు ఇవ్వలేరు.
ఓకే.
చిన్న ఉదాహరణ చెప్తాను. మామూలుగా నేను ఒక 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 ముగ్గురు స్టూడెంట్స్ ఈ మధ్య కాలంలో విడివిడిగా వచ్చారు వాళ్ళ పేరెంట్స్ తోటి.
హ్మ్. హ్మ్.
అందులో ఒక స్టూడెంటు నా మాట నచ్చలేదు, వెళ్ళిపోయాడు.
ఓకే.
అందులో ఇంకొక స్టూడెంట్, ఒక అమ్మాయి, అంతమంది ఉన్న డిప్రెషన్లోంచి నా మాట వల్లనే బయటపడి దాదాపు నాకు శిష్యుడు శిష్యురాలో లేకపోతే డిసిప్లిన్లో అయిపోయినంతలాగా.
హ్మ్.
ఇంకొక వ్యక్తి, సార్ ఇంకా నేను మీ మాట నమ్మలేను కానీ ఆలోచిస్తున్నాను అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఈ ముగ్గురుకి నేను సమానంగానే మాట్లాడా.
యెస్.
ఎవరు ఎలా తీసుకుంటారు అనేది వాళ్ళ వాళ్ళ సంస్కారాన్ని బట్టి, ఫ్రీక్వెన్సీని బట్టి, కనెక్టివిటీని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు చాలామంది ఇంటర్వ్యూ చేస్తావు, కానీ అందరి మీద ఒకే ఒపీనియన్ ఉండకపోవచ్చు.
హ్మ్. కరెక్ట్.
జీవితంలో చాలామందిని కలుస్తాం, అందరి మీద ఒకే ఒపీనియన్ ఉండకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే ఒపీనియన్స్ని మార్చుకునే బాధ్యత నాది. అలా నా దగ్గర వచ్చిన ఏ స్టూడెంట్కైనా ఒపీనియన్స్ని మార్చుకునే బాధ్యత, అవకాశము అతనిది, నేను సమానమే.
హ్మ్.
అలా అనుకున్నప్పుడు నేను మాట్లాడిన మాటలు, నేను చెప్పిన పాఠాలు విని మారినవాడు వాడా, మార్చగలిగిన వాడు నేనంటే వాడే.
హ్మ్. హ్మ్. క్రెడిట్ అటే ఇస్తారు.
కా కాబట్టి క్రియేట్ వాళ్ళకి ఇస్తాం. అందుకనే భక్తివాదంలో దేవుడు గొప్ప, భక్తుడు గొప్ప అంటే భక్తుడు గొప్ప అన్నారు.
ఓకే.
ఠాగూర్ గీతాంజలిలో అత్యద్భుతంగా చెప్తాడు, దేవా నీకు తెలుసో లేదో నీకన్నా నేనే గొప్ప అని అంటాడు యాక్చువల్గా.
యెస్. హ్మ్.
ఎందుకంటే భగవంతుణ్ణి గుర్తిస్తున్నది భక్తుడు. వెంకటేశ్వర స్వామి చాలా గొప్పవాడని నేను నమ్మినప్పుడే కదా ఆయన గొప్పవాడయ్యాడు.
హ్మ్.
శిష్యుడు కన్నా గురువు గొప్ప కాదు, శిష్యుడే గొప్ప.
హ్మ్.
మాట్లాడుతున్న నేను గొప్ప కాదు, విన్నవాళ్లే గొప్ప, విని ఆచరించిన వాళ్లే గొప్ప.
హ్మ్. హ్మ్.
అందుకని మనది గొప్ప ఏం లేదు. నేను ఒక వ్యక్తి నుంచి ఇన్ఫ్లుయెన్స్ తీసుకున్నప్పుడు ఆ వ్యక్తి గొప్పది ఉండదు, నేను తీసుకోవడంలోనే ఉంటుంది. అది నన్ను చాలామంది యాక్చువల్గా చాలా భలే కామెంట్ చేస్తారు, సార్ మీరు లేదా నాకు బాగా సన్నిహితులు అయితే కనుక ఒరే నువ్వు అసలు ఏది నెగిటివ్ అంటే ఎవరిని కలిసినా ఏదో ఒక పాజిటివ్ తీసుకుంటాను నేను, అసలు నెగిటివ్ అనే పదమే ఉండదేంట్రా.
హ్మ్. హ్మ్.
నేను రీసెంట్గా మలేషియా వెళ్ళా.
ఓకే.
వెళ్ళినప్పుడు బటూ కేవ్స్ అని ఉంది, అది దాటి సిటీకి ఎంటర్ అయినప్పుడు భోజనం చేయాలి. భోజనం చేయాల్సి వస్తే ఒక చోట ఒక ఒక ఆయన ఇక్కడ సార్ భోజనం చేద్దాము అన్నారు. ఆయన భోజనానికి వచ్చేయండి సార్ అన్నారు.
హ్మ్. హ్మ్.
అదొక చిన్న హోటల్, ఆ హోటల్ పేరు అన్నపూర్ణ.
హ్మ్.
అక్కడ హిందీ వాడు కానీ తెలుగు పేరు పెట్టారు అన్నపూర్ణ, బహుశా కాశీ అన్నపూర్ణ పెట్టి ఉండాలి వాళ్ళు.
ఓహో!
హోటల్ అంతా ఫైవ్ స్టార్ హోటల్ కాదు, ఐటమ్స్ కూడా అంత బాగుండలేదు.
హ్మ్.
కానీ దేశం కాని దేశంలో ఎలాగూ నేను లొట్టలేసుకుంటూ తిన్నాను, చాలా అందంగా ఆనందంగా తిన్నాను.
అవును.
నాకు అందులో ఏం కనిపించిందంటే నాకు ఆతిథ్యం ఇచ్చిన ఆయన మనసే కనిపిస్తుంది. ఈ హోటలు, ఈ హోటల్లో ఉన్న ఐటమ్స్, ఐటమ్స్లో ఉన్న టేస్ట్ నాకు కనిపించదు.
హ్మ్. హ్మ్.
ఈ తెలుగు వాళ్ళు ఒకళ్ళు నా మలేషియాకు వచ్చినప్పుడు హక్కును చేర్చుకున్న తెలుగువాడి గుండె కనిపిస్తుంది నాకు.
హ్మ్.
I love it.
హ్మ్.
దాన్ని చూడగలగాలి అంటాను నేను. అప్పుడు నీకు టెక్నికాలిటీస్ అన్నీ దాటిపోతాయి, అప్పుడు నీకు ఏమి మెథడాలజీస్ అన్నీ దాటిపోతాయి.
హ్మ్.
సో బ్యారియర్స్ని మనం వేసుకుంటాం తప్ప బ్యారియర్స్ మనం తీసేస్తే కనుక అంతా బాగానే ఉంటుంది. నేను అందులో ఏమంటానంటే ఎప్పుడు కూడా ఎవరితోనైనా కనుక మనకి గొడవ వచ్చింది అనుకుందాం, గొడవ వచ్చినప్పుడు నేను ఏమంటానంటే విమర్శించద్దు, డిస్కస్ చేయి, తిట్టద్దు, వాదించద్దు, ఆలోచించు, చెప్పు, నీ బాధనేంటో చెప్పు, అవతలి వ్యక్తి నిన్ను బాధ పెడితే ఎలా బాధ పెట్టాడో చెప్పు తప్ప నువ్వు వెనకాల తిట్టుకోవడాలు లేకపోతే ఆ పక్కన తిట్టుకోవడాలు ముందు మాత్రం నవ్వడాలు చేయకు.
హ్మ్. హ్మ్.
ఇవాళ మనందరం అదే చేస్తున్నాం కదా.
హ్మ్.
ప్రతి ఒక వ్యక్తి ఉన్నాడండి, ఓ పొలిటికల్ పార్టీలో ఉంటాడు.
హ్మ్.
ఈ పొలిటికల్ పార్టీలో ఉన్నంత వరకైతే ఈ పొలిటికల్ పార్టీలో లీడర్స్ని పొగుడతాడుగా, ఓకే. అందుకు ఇంకో పొలిటికల్ పార్టీకి వెళ్తాడు.
హ్మ్.
ఇక్కడ ఉన్నప్పుడు వీళ్ళని తిట్టాడు, వీళ్ళని పొగిడాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడున్నప్పుడు వీళ్ళని పొగుడతాడు, వీళ్ళని తిట్టాడు. నాలిక అది,
ఇప్పటి నేటి రాజకీయం ఇదే కదా!
నాలిక అది.
హ్మ్.
అంటే నువ్వు ఒక రాజకీయ పార్టీలో ఉంటే నిన్నటి వరకు వాళ్ళని పొగిడి వీళ్ళని తిట్టి జంప్ అయితే వీళ్ళని పొగిడి వాళ్ళని తిడుతున్నావు అంటే సిగ్గు లేదా? సమాజంలో మనందరం అలాగే ఉన్నాం.
హ్మ్.
ఒక న్యూస్ పేపర్లో చేసిన వ్యక్తి నాకు అప్పుడప్పుడు జర్నలిస్టులు ఎవరైనా కలిసినప్పుడు, ఏమండి నేను ఆ పత్రికలో పనిచేశాను, ఏంతో అనవసరంగా చేశాను, బయటకు వచ్చాను అంటాడు.
హ్మ్.
యాక్చువల్గా నేను తప్పు అంటాను.
హ్మ్.
నేను నేను ఇవాళ వరకు ఏ కంపెనీలో చేశానో వాళ్ళందరూ నాకు గురువులు.
యెస్.
నేను ఆ రోజున అవసరం ఉన్నప్పుడు చేశాను కదా.
హ్మ్.
నా అవసరం ఉన్నప్పుడు చేసినప్పుడు ఒక పని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక ఎంప్లాయర్కి ఎంప్లాయీకి మధ్యన ఎప్పుడు కాంట్రవర్సీ ఉంటుంది.
హ్మ్. ఖచ్చితంగా ఉంటుంది.
ఎందుకు రాదు?
హ్మ్.
కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి.
హ్మ్.
దాన్నే కార్ల్ మార్క్స్ వాడు వర్గ వైమనస్యాలు అంటాడు. యాక్చువల్గా వర్గం అనేది ఉంటుంది సమాజంలో, వర్గాలు లేకుండా ఉండవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను, మీరు, నువ్వు నన్ను నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నీకు నాకు మధ్య ఎక్కడో కాన్ఫ్లిక్ట్ ఉంటుంది.
హ్మ్.
కాకపోతే మనది ఇక్కడ గంట రెండు గంటల ప్రోగ్రాం కాబట్టి కాన్ఫ్లిక్ట్స్ పెద్ద కనిపించవు.
యెస్. యెస్.
అదే రోజు చెయ్యి, రోజు ఇదే వర్క్లో ఉండు, ఆటోమేటిక్గా మీ బాస్కో లేదా మీ యొక్క సబార్డినేట్కో నీకు ఎందుకు ఉండవు?
హ్మ్.
కాంట్రవర్సీ ఉండి తీరుతుంది, ఖచ్చితంగా కాన్ఫ్లిక్ట్ ఉండి తీరుతుంది. ఉన్న కాన్ఫ్లిక్ట్ నుండి నువ్వు ఎలా బయటపడ్డావు అనేది పాయింట్.
హ్మ్.
అదే కదా విజ్ఞత అంటాం. ఇంటెలిజెన్స్ వేరు, విజ్డమ్ వేరు, నాలెడ్జ్ వేరు, ఇన్ఫర్మేషన్ వేరు.
యెస్.
అంటే ఒక ఒక ఫ్యాక్ట్ తెలుసుకోవడం ఇన్ఫర్మేషన్, సమాచారం. మలేషియా క్యాపిటల్ ఏంటి అని తెలుసుకోవాలి అంటే కౌలాలంపూర్ అని చెప్పడం కోసం నువ్వు నేను పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
జీకే బుక్ తీస్తాను, గూగుల్ మ్యాప్ అదే గూగుల్ అమ్మ సరిపోతుంది.
హ్మ్.
కానీ నువ్వు నాలెడ్జ్ అంటే తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ని సింథసైజ్ చేయడం, అంటే నీ బుర్ర కూడా పెట్టడం.
యెస్. హ్మ్.
నాలెడ్జ్ కన్నా పెద్దది ఇంటెలిజెన్స్. అంటే తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ని నీ బుర్రలో దాన్ని తిప్పి తిప్పి కొడితేనేమో నాలెడ్జ్ అవుతుంటే, ఈ నాలెడ్జ్ని ఎప్పుడు వాడాలో ఎలా వాడాలో తెలుసుకునేది ఇంటెలిజెన్స్.
హ్మ్.
ఈ ఇంటెలిజెన్స్ని ఎప్పుడు వాడకూడదో స్పష్టంగా తెలిసేది విజ్డమ్. అంతే. ఇది మొక్క, ముళ్ళున్నాయి, ఇది ఇన్ఫర్మేషన్.
హ్మ్.
ఈ ముళ్ళున్న మొక్క మీద ఈ పట్టు చీర పడితే ఇది కొంచెం అతుక్కుపోతుంది, ప్రమాదం అని చెప్పేది నాలెడ్జ్.
హ్మ్.
ఈ పడకుండా ఎలా జాగ్రత్త పడాలి, అయితే దాని నుంచి దూరంగా వెళదామా, దీనికి ఏదైనా అవసరమైతే పైన ఒక కప్పుదామా, లేదా దీనికి ఏదైనా ఇంకొకటి లేయర్ వేద్దామా అనేది ఇంటెలిజెన్స్.
హ్మ్. హ్మ్.
ఈ ఒకవేళ పడితే లాగాల వద్దా అని ఆలోచించి లాగితే పీకితే వచ్చేదేం లేదురా అని కట్ చేసి వదలగలిగేదో, సహనంతో ఒకటి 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 తీయగలిగేదో విజ్డమ్.
సూపర్. హ్మ్.
అందుకని పెళ్ళి అనేది ఇన్ఫర్మేషన్. ఒక అమ్మాయి ఒక అబ్బాయి పెళ్లి చేసుకుంటారు, ఇది ఇన్ఫర్మేషన్.
హ్మ్. హ్మ్.
పెళ్ళి అనేది దాంతోపాటు పిల్లల్ని కంటాము, ఒక ఎమోషనల్ బాండ్, ఒక మ్యారిటల్ బాండ్, ఒక ఫిజికల్ నీడ్, ఒక ఫినాన్షియల్ రిలేషన్షిప్ ఉంటుంది అనేది ఇన్ఫర్మేషన్ దాటిన నాలెడ్జ్.
హ్మ్. హ్మ్.
ఎంత కాదనుకున్నా ఆయన ఓ ఇంట్లో పెరిగాడు పాతికేళ్ల పాటు, నేను కూడా ఇంట్లో పెరిగాను పాతికేళ్ల పాటు, కాబట్టి ఈ అమ్మాయితోటి ఈ అబ్బాయితోటో నాకు పడకపోవచ్చు, కాంప్రమైజు, అడ్జస్ట్మెంటు, గొడవలో, కాన్ఫ్లిక్ట్స్, తిట్టుకోవడాలో, విమర్శించడాలో, నెగిటివ్ అనుకోవడాలో, పాజిటివ్ అనుకోవడాలో చేయాలి చేయాల్సి వస్తుందని అర్థం చేసుకోవడం ఇంటెలిజెన్స్.
హ్మ్.
తేడా కొడుతుంది, అవసరమైతే డైవోర్స్కి వెళ్దాం, లేదా ఎక్కడున్నా ఒకటేలే దాన్ని ఏదో సర్దుకుపోదాంలే అనుకోవడాన్ని విజ్డమ్.
హ్మ్. హ్మ్.
సో ఇన్ఫర్మేషన్ నుంచి, నాలెడ్జ్ నుంచి, దాని నుంచి ఇంటెలిజెన్స్ నుంచి, దాని నుంచి విజ్డమ్కి వెళ్ళడమే లైఫ్. ఇన్ఫర్మేషన్ దగ్గర ఆగిపోయేదేమో యానిమల్, విజ్డమ్ దాకా వెళ్ళేది మనిషి. ఇంటెలిజెన్స్కి విజ్డమ్కి, ఇంటెలిజెన్స్కి నాలెడ్జ్కి మధ్యలో ఉండిపోయేవాడు మనిషి.
I used three words: animal, మనిషి, మనీషి.
హ్మ్. మనీషి.
మనిషి అంటే మనదే తెలుసును, యానిమల్ తెలుసును. మనీషి అంటే ఆలోచించగలిగిన వాడని, ఏది తప్పు ఏది ఒప్పు ఆలోచించగలిగిన వాడని, మనసు విశాలంగా ఉండగలిగిన వాడని.
హ్మ్.
అందు శబ్దరత్నాకరం చూస్తే మనీషి అనే పదానికి అంటే నీ దానికి అర్థం అది.
ఓకే. హ్మ్.
సో మనందరం మనుషులం.
హ్మ్.
నేను వీలైతే మనీషి వైపు వెళ్దామని మనీషి తత్వాన్ని అందరికీ ఇవ్వాలని మాత్రం అనుకుంటున్నాను నేను.
హ్మ్. రైట్.
Simple logic.
అయితే.